హాయ్ అండి, నైట్ లోడింగ్కి వెళ్తున్నానండి. లాస్ట్ ట్రిప్ రెండో రోజు. వర్షంలో అబ్బా పాము చూసా, మీరు కనపడిందో లేదో, పాము అండి రోడ్డు మీద, పెద్ద పాము. హాయ్ అండి, నైట్ లోడింగ్కి వెళ్తున్నానండి. లాస్ట్ ట్రిప్ రెండో రోజు. సడన్గా క్లైమేట్ చూడండి ఎలా చేంజ్ అయిపోయిందో, వర్షం స్టార్ట్ అయిందండి. ఫుల్గా మెరుస్తుంది. ఇప్పుడు దాకా బాగా మెరిసి మెరిసి ఇప్పుడు సడన్గా వర్షం స్టార్ట్ అయిందండి. చూడండి, ఇది క్రషర్కి వెళ్ళే రోడ్డు అండి. లోడింగ్ కోసం మరి వర్షానికి లోడ్ అవుద్దో లేదో తెలియదండి. మేము ఎత్తుకునే లోడ్ అయితే ఈ వర్షానికి తడిసిపోయి ఓవర్ వెయిట్ వచ్చేస్తుంది. మరి లోడ్ వేస్తారో వేయరో అన్నది తెలియదు. వర్షం అయితే బాగా పడుతుందండి. ఇది కూడా క్రషర్కి వచ్చే బండే. 4988 వచ్చి వెనకమాల ఉందండి. వాటర్ తాగడానికి ఆగాడు మన వెంకీ బ్రో వచ్చి. వర్షంలో అబ్బా పాము చూసా, మీరు కనపడిందో లేదో, పాము అండి రోడ్డు మీద, పెద్ద పాము.
ఆ లైట్ వెలుతురుకి కనపడతలేదని చెప్పి స్లో మోషన్లో పెట్టి క్లియర్గా చూపించాలనే ఉద్దేశంతో చూపిస్తున్నానండి. చూడండి, ఎదరబండి ఎక్కేసింది. అది ఎక్కేటప్పటికి ముడ చుట్టూ పోయి దగ్గరికి అయిపోయిందండి. పెద్ద కొండ చిలువ అండి అది. చూడండి, ఆ మార్కింగ్లో కనిపిస్తుంది. ఇదిగోండి, నోరు తెరిచి చూస్తుందండి అది.
వీడియోలో కనపడిందో లేదో సడన్గా చూశాను నేను, బండి కింద పడిందండి అది. ఇలాంటి వర్షం పడే టైంలో, ఇలాంటి టైంలో ఇది అంతా అడవి ప్రాంతం కదండి. ఈ అడవుల్లో నుంచి కొండల మీద నుంచి పెద్ద పెద్ద పాములు బయటకు వస్తాయండి. ఈ చల్లదనానికి బయటకు వస్తూ ఉంటాయి. ఇదివరకైతే పెద్ద పెద్ద కొండ చిలువలు కనపడేవండి. నైట్ టైంలో అడవి పందులు కొండ చిలువలు కనపడేవండి. ఇప్పుడు వాటి సంఖ్య తగ్గిపోయినట్లు ఉంది, పెద్ద కనపడతలేదు. మళ్ళీ ఎన్ని రోజుల తర్వాత ఇదేనండి పెద్ద పామును చూడడం ఈ రోజులు ఈ రోడ్డు మీద.
వర్షం అయితే బాగానే పడుతుంది. వైపులు చూడండి, ఫాస్ట్గా ఆడింది ఆడినట్టే ఉంటుంది. పర్వాలేదు, బాగానే పడుతుంది వర్షం.
వర్షం నీళ్ళు చూడండి ఆ బాడీలో నుంచి ఎలా వస్తున్నాయో, బండి కటింగ్ తిరుగుతుండగా. ఏదో ఒకలాగా అద్దాలు అయితే క్లీన్ అయిపోయిందండి. లేకపోతే ఇందాటి వరకు కూడా తుడుచుకుని బయలుదేరామండి అద్దాలు. లైట్గా దుమ్ము పడింది అద్దాల మీద. ఆ దుమ్ము పడిన అద్దాలకే విసన్నపేటలో 4 అంటే 4 చినుకులు తుప్పరలా పడిందండి. అంతే, ఇంకెదరో ఏమొస్తుందో ఏంటో కూడా అర్థం కావట్లేదు. అలాంటి సిచ్యువేషన్లో వస్తూ ఉండగా వర్షం అన్నది బాగా ఎక్కువగా మోపోయింది. చూడండి ఎలా మెరుస్తుందో, ఆకాశం కనపడుతుందో లేదో ఇదిగోండి చూడండి. ఎదురుగా పెద్ద కొండ ఉందండి, పెద్ద కొండ. మెరిసినప్పుడు కనపడద్దండి ఇది. అదిగోండి క్రషర్ రోడ్లోకి అయితే వచ్చేసానండి. క్రషర్లోకి వచ్చేసాను. ఈ వీడియో వచ్చి ఇంతటితో కంప్లీట్ చేస్తున్నానండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి.
నా వీడియోని ఎంతవరకు చూసారంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్కి కొత్తగా వచ్చిన వారు వెంటనే వెళ్ళి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.